నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. బాలచంద్ర గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
సనాతన ధర్మంలో ప్రతి మాసానికి వైశిష్ట్యం ఉంటుంది, ప్రతి మాసానికి దాని ఇంపార్టెన్స్ ఉంటుంది, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి ఆ మాసాన్ని అని చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఎండ్ ఆఫ్ the day దాని గురించి ఆలోచిస్తే మన హెల్త్ కి రిలేట్ చేస్తూ, ఆరోగ్యాన్ని రిలేట్ చేస్తూ ప్రతి మాసాన్ని చాలా చక్కగా దాన్ని అట్లా డిజైన్ చేశారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అయితే భాద్రపద మాసం అటు గణపతి ఆరాధనతో పాటుగా పక్షం, బహుళ పక్షం ఏదైతే ఉందో పితృదేవతల ఆరాధన కూడా ప్రత్యేకించిన అటువంటి ఒక 15 రోజులు కూడా చక్కగా ఇచ్చారు, కేటాయించారు. అయితే గ్రాటిట్యూడ్ ని ఖచ్చితంగా మనం మన పితృదేవతలకి ఇవ్వాలి, చూపించాలి అన్న యాంగిల్ ఒకటైతే, ఒకవేళ ఎవరైనా తెలియని పక్షంలో, ఎప్పుడు చనిపోయారో ఏమిటో తెలియని పక్షంలో ఈ మహళాయ పక్షాలు ఏవైతే ఉన్నాయో, పితృపక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అని పెట్టిన విధానం కూడా అత్యద్భుతం అని అనిపిస్తుంది.
100%.
సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి పితృపక్షాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి ఈ 15 రోజులకి ఎందుకు వినియోగించుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి ఇత్యాది విషయాలు మీ ద్వారా.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ టాపిక్ కంటే ముందు ఒక విషయం చెప్పాలండి. నేను బయట సొసైటీలో ఈ పూజలు, ఈ ఆస్ట్రాలజీ వీటన్నిటికంటే కూడా చిన్నప్పటి నుంచి ఒకటి బాగా అబ్జర్వ్ చేశాను. ఎక్కువ పూజలు చేయరు, ఏదో గుడికెళ్ళి దండం పెట్టుకుంటారు, అతనికి తోచిన సహాయం చేస్తాడు, పెద్ద పెద్ద అంత భాగవతుడేం కాదు. ఆయనని వెళ్ళి, సార్ మీరు ఎలా సార్ ఇంత కోటీశ్వర్లు అయ్యారు, ఇంత లక్షాధికారి, ఇంత కోటీశ్వర్లు అయ్యారంటే పెద్దలు చేసిన పుణ్యం అండి. అదే కొంతమంది విపరీతమైన పూజలు, విపరీతమైన కైంకర్య సేవలు చేస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎన్ని పూజలు చేసినా ఎందుకో భగవంతుడు కనికరించట్లేదు అని.
వర్కౌట్ అవ్వట్లేదు,
ఈ రెండిటికి కారణం ఒకటేమిటంటే పితృదేవతలు. పితృదేవతలు చేసిన పుణ్యం అంతా కూడా ఏం చేస్తారు అని అంటే, పైకి వెళ్ళిన తర్వాతకి వాళ్ళు నరకానికి వెళ్ళివ్వండి, స్వర్గానికి వెళ్ళివ్వండి, మార్గ మధ్యంలో ఉన్నప్పుడు ఏమవుతుందనంటే, అరే నాయన, మీ పిల్లలు ఎవరైనా సరే పిండ ప్రదానాలు చేసినా, తిలోదకాలు వదిలిపెట్టినా, నీ అడుగు ఒక్క అడుగు వెనక్కి, నరకం నుండి కాకుండా ఒక్క అడుగు వెనక్కి వచ్చి స్వర్గ మార్గం వైపుకు వెళ్తుంది. మరి నువ్వు చేసిన పుణ్యం బ్యాలెన్స్ ఉంటుంది కదా, అది ఎవరికి వెళ్తుంది? నీ నెక్స్ట్ తరానికే వెళ్తుంది. సో అలా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడండి, మనం కానీ పితృదేవతలకు సరైనటువంటి తిలోదకాలు, తిలతర్పణాలు, పిండ ప్రదానాలు, వారి యొక్క తిథులు చేయడం వలన విశేషంగా వారి యొక్క పుణ్యఫలం మనకి దక్కుతుంది. అందుకని ఇవి చెయ్యని వాళ్లకు వంశాభివృద్ధి ఉండదు, వాళ్ళ యొక్క అభివృద్ధి ఉండదు. పిల్లలు పుట్టినా సరే వంకరగా పుట్టడము, విపరీతమైనటువంటి ఇబ్బందుల్లో ఉండడం, ఇవన్నీ కూడా చేస్తారు.
చాలా మంది అన్నదమ్ములు కొట్టుకొని మేం చెయ్యాలా? మేం చెయ్యొద్దా?
ఈ క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి.
చాలా మంది అడుగుతూ ఉంటారు.
నలుగురు అన్నదమ్ములం మేము, చక్కగా మొన్ననే వచ్చింది ఒక కాల్, భరత శత్రుఘ్నులు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులాగా నలుగురు అన్నదమ్ములం, మా అన్నయ్యే చెయ్యాలా, మా అన్నయ్యే చెయ్యాలి కదా, మేమెందుకు చేయాలి అని అడిగితే
ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు విడిపోయినప్పుడు చేస్తే మనం చేసే పుణ్యకార్యం కదా, ఆ పుణ్యం ఎటు పోదు.
ఇప్పుడు విడిపోయారు ఆబ్వియస్గా, ఎవరు కలిసి ఉండట్లే. కలిసి ఉంటే ఓకే, కలిసి ఉంటే ఎవరు చేయాలి?
కలిసి ఉంటే పెద్దవాళ్ళే చేయాలి,
కలిసి లేరు, వేరే కుంపట్లు పెట్టుకుంటే ఖచ్చితంగా.
ఎవరికి వాళ్ళు చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. లేదు పెద్దవాడు చేస్తుంటే వీళ్ళు వెళ్ళి కూర్చోవాలి అక్కడ, కనీసం అదన్నా చేయాలి. వాళ్ళతో గొడవ ఉన్నా సరే వెళ్ళి అక్కడ కూర్చోవాలి కనీసం, అది ధర్మం. అయితే ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఎందుకు వచ్చాయనంటే, పూర్వము విపరీతమైనటువంటి న్యాచురల్ కలామిటీస్, విపరీతమైన ఇబ్బందులు వచ్చేవి. ఇళ్లలో వాళ్ళు రాసి పెట్టుకునేవాళ్ళు, పురోహితులు ఇస్తే వాళ్ళు పేపర్ మీద ఒక తాళపత్ర గ్రంథాల్లోనూ రాసి పెట్టుకునేవాళ్ళు.
ఎప్పుడు
వర్షానికి వెళ్ళిపోయేవి. అయ్యా ఇలా జరిగింది అని అంటే, అరే ఏ మాసంలో పోయారో తెలియదురా నాన్న మీ నాన్నగారు, కానీ నాకు తిథి గుర్తుంది, ఆ చవిత పంచమ అనేది గుర్తుంది, కాబట్టి మాసం గుర్తులేదు, ఆ పురోహితుడికి గుర్తులేదు, అతను రాసిచ్చాడు కదా ఇతను గుర్తులేదు, వీరు పోగొట్టుకున్నారు.
కానీ మాసం గుర్తులేదు.
ఇలాంటి సందర్భాల్లో మహాలయ పక్షం అనేటువంటిది ఒకటి ఉంది. అప్పుడు ఈ 15 రోజులలో ఏ తిథి రోజు చనిపోతే ఆ తిథి రోజున మీరు వాళ్ళకు పిండ ప్రదానాలు కానీ తిలోదకాలు కానీ విడిచిపెట్టడం చేయడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వారికి సంవత్సరం మొత్తానికి కలిపి, మన సంవత్సరం మొత్తం కలిపి వాళ్ళకు ఒక రోజు
ఒకరోజు అంటే ప్రతిరోజు నువ్వు చేస్తున్నట్టే.
అంతే. వాళ్ళకి ఆ రోజున పెడితే వాళ్ళు ఇలా పాపం ఆకలితో ఎదురు చూస్తూ ఉంటారంట. ఒక్క ముద్ద పెడితే అరే రే నా మనవడు పెట్టాడా నాకు,
ఎంత సంతోషం.
నా కొడుకు పెట్టాడా నాకు అని చెప్పి, ఓకే అయ్యా అని చెప్పేసి. మనకు ఒక ఇంగ్లీష్ మూవీ కూడా ఉందండి, అంటే అది 3D movie, అది టర్కిషో యూరోపియన్ వాళ్ళదో అది. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మనలాగే ఉంటాయి యూరోపియన్ వాళ్ళు కూడా. అక్కడ కూడా అంతే అన్నమాట, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు మీకు క్యాండిల్స్ వెలిగించారు, వాళ్ళు మీకు కావాల్సినవన్నీ వండి పెట్టారు అనగానే వాళ్ళకి ఫుడ్ సప్లై చేస్తుంటారు అక్కడ. అంటే చిన్న పిల్లలకు కూడా అర్థం అవ్వాలని వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నాం, మన వాళ్ళు కూడా చెప్పాలి.
<laughs> చక్కగా చేశారు. ఒకవేళ ఎగ్జాక్ట్లీ ఒకవేళ తిథి కూడా మర్చిపోతే ఏ రోజు చేయాల్సి?
తిథి కూడా లేదు, మాకు తిథి గుర్తులేదు, మాసం గుర్తులేదంటే అమావాస్య రోజు, అందుకని మహాలయ అమావాస్య అంటారు.
మహాళయ అమావాస్య
కాబట్టి విశేషంగా ఈ యొక్క మహాలయ పక్షానికి ఇంత ప్రతీతి. ఈ రోజున కొంతమంది వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలు వండి పెట్టడం చేసి బ్రాహ్మణులకు పొత్తర్లు అని అంటారు, ఇక్కడ వచ్చేసి స్వయం పాకం అంటారు.
అలా కూడా చేస్తారు. స్వయం పాకం.
రకరకాల వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి బ్రాహ్మణులకు ఇస్తారు. తెలంగాణ ప్రాంతంలో అయితే జంగం వాళ్ళకు కూడా ఇస్తారు బ్రాహ్మణులకు.
జంగం అంటే
జంగం వాళ్ళు అంటే బలిజ వాళ్ళు ఏమంటారు వీరశైవులు, వాళ్ళకు ఒక 2, బ్రాహ్మలకు 3, అలా 5 పొత్తర్లు పెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున 3 బ్రాహ్మణులకు ఇస్తారు, 2 వీరశైవులకు వాళ్ళకు కూడా ఇస్తారు.
వాళ్ళకు కూడా ఇస్తారు. ఇస్తారు. ఓకే ఓకే.
ఇలా చేయడం వాళ్ళ సాంప్రదాయం. ఆంధ్ర వైపు వాళ్ళ సాంప్రదాయం, రాయలసీమ వైపు ఇంకొక సాంప్రదాయం. ఎటు తిరిగి సాంప్రదాయాన్ని బట్టి చేయాలి.
మీ సాంప్రదాయాన్ని బట్టి చేయాలి.
ఇంకొంతమందికి ఏమిటంటే వాళ్ళకు పూర్తిగా ఒక బ్రాహ్మడికి వారం రోజులకు సరిపడా మేము మాత్రమే ఇస్తాం, మా ఫస్ట్ నుంచి వస్తుంది, అదే చేయండి సరిపోతుంది. కానీ ఎటు తిరిగి ఇవి చేయాలి.
అదే నిజంగా. రైట్.
కొంతమందికి ఇవి కూడా అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేవు. ఉదాహరణకు నేను మొన్న ఒక ఆయన దేవాలయానికి వచ్చారు, వాళ్ళు ఎవరు ఏంది వద్దు కానీ వచ్చారు. నేను అన్నాను, ప్రతి సంవత్సరం బ్రాహ్మడు ఇంటికి వస్తాడు కదండి, అదేంటిది మీరు దేవాలయానికి అంటే, యా చనిపోయిన తర్వాత కూడా మా ఆవిడ మా అమ్మగారిని మా నాన్నగారిని తిట్టడం మానట్లా, కార్యక్రమాలు వద్దంటుంది, కాబట్టి ఏమనుకోవద్దు, నేను దేవాలయంలో చేసి వెళ్తా అని చెప్పి ఆయన దేవాలయానికి వచ్చి దేవాలయంలో చేయాల్సిన పిండ ప్రదాన కార్యక్రమాలన్నీ చేసి వెళ్ళాడు. ఎంత గ్రాటిట్యూడ్ కొడుకుగా తను చేస్తున్నాడు. అలా చేసిన తర్వాతకే అంటే పడగొట్టకూడదని తర్వాతకి ఆయనకు మనవడు కూడా పుట్టాడు.
<laughs>
అంటే వంశాభివృద్ధి కోసం వాళ్ళు దేవతలు కూడా తప్పిస్తున్నారు, పితృదేవతలు కూడా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. చాలా మంచి కార్యక్రమం ఇది. చాలా మంది ఇంకొక డౌట్ అమ్మా, మేము గృహప్రవేశం చేసుకున్నాము, ఈ కార్యక్రమాలు చేయొద్దా అని అనేవాడు. మా అబ్బాయి పెళ్లి చేశాము మరి మేము చేయొద్దు అని చెప్పారు.
మరి చేయొచ్చు.
అట్లా ఏమీ లేదు.
<laughs>
గొప్ప గొప్ప వాళ్ళు చాగంటి గారు లాంటి వారు కూడా వాళ్ళ ఆయనే చెప్పారు, నేను చెప్పింది కదా, రికార్డెడ్ ఉంది అది. వాళ్ళ యొక్క పిల్లల యొక్క పెళ్లిళ్ళు అయిన తర్వాత కూడా కార్యక్రమాలు చేశారు. ఇదేమి క్షుద్ర పూజలు కావు. మా తల్లిదండ్రుల యొక్క అంతెందుకంటే పెళ్లిళ్ళలో పెద్దలకు మనం బట్టలు పెట్టాం, మరి ఫోటోలు పెట్టి ఎలా పెడతారు? కాబట్టి నిర్మోహమాటంగా ఈ కార్యక్రమాలు చేసుకోవచ్చు.
అదదే ఇదిదే.
ఇంకా గృహప్రవేశాలు చేసిన తర్వాత ఇవి చేసి ఇంకా మంచిదే తప్ప తప్పు కాదు.
రైట్. ఈ పితృ కార్యక్రమాల విషయాన్ని గురించి ఒకవేళ మాట్లాడుకుంటే మగపిల్లలు ఉంటేనే వాళ్ళ 3 తరాలకి కూడా మగపిల్లలు చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకళ్ళ ఇంట్లో ఆడపిల్లలే ఉన్నారు, వాళ్ళకి మగపిల్ల అల్లుళ్ళు చేయాలా?
అల్లుళ్ళు చేయాలి, చేయొచ్చు.
మరి అప్పుడు వచ్చే ప్రశ్న ఏంటి తెలుసా అండి, ఆ అల్లుడికి ఉన్న తల్లిదండ్రులు ఉంటే ఎగ్జాక్ట్లీ అప్పుడు మరి
తల్లిదండ్రులు ఉంటే కనుక చేయొద్దు, లేదా వాళ్ళ వంశీకులు ఎవరన్నా ఒకరు పట్టుకొని చేయాలి.
అది కూడా లేదు, ఎవ్వడు మాకు సహకరించట్లేదు.
ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనతోని ఈ కార్యక్రమాలన్నీ కూడా ధనం ఇచ్చి ఆ రోజుకు ఆ పూటకు కర్తగా ఆయన కూర్చొని చేయొచ్చు.
కర్తకే.
అలా చేయాలి. అలా చేస్తే చాలా మంచిది తప్ప వేరే ఇంకేమీ లేదు.
రైట్.
సో హ్యాపీగా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి. మీరు అడిగిన క్వశ్చన్స్ మనకున్న డౌట్లు చాలా తక్కువ.
చాలా ప్రశ్నలు.
అసలు ఒక్కొక్కరు ఏమంటారంటే ఇంకా అదే సమయంలో ఇంకేదన్నా సరే మహిళ వచ్చింది అనుకోండి, పరిస్థితి ఏమిటి?
వాళ్ళ బంధువులు ఎవరో చనిపోయారు, కార్యక్రమం తిథి చేయాలి, పరిస్థితి ఏమిటి? మళ్ళీ వచ్చేటువంటి ఆ తిథి నాడు చేయొచ్చు. అందుకే మనకి రెండు పక్షాలు ఇచ్చారు. ఒక పక్షంలో మళ్ళీ వారికి మైల వచ్చింది, లేదు పురుడు వచ్చింది, మళ్ళీ వచ్చేటువంటి తిథిలో చేయాలి ఖచ్చితంగా. ఇలా కొన్ని వందల డౌట్లు ఉన్నాయి వీటి గురించి.
అవును అవును, అఫ్ కోర్స్.
ధర్మసింధు ఓపెన్ చేస్తే మనకి అన్ని ప్రతి మీ యొక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఉంది.
ధర్మసింధు ఓపెన్ చేస్తే అన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్స్ వచ్చేస్తాయి, ఆన్సర్ ఉంది. కానీ అది తెలియదు కదా, అందుకనే వీడియోస్ చేయటం ప్రయత్నం చేస్తున్నాం.
మంచిది,
సరే, పితృపక్షాలు ఖచ్చితంగా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోవాలి వాటిని, ఎటువంటి పరిస్థితుల్లో వదలకుండా వారి వారి పితృదేవతల్ని స్మరించుకుని ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలండి. నమస్తే.
ధన్యవాదాలు.